కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసించారు.
కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసించారు. బుధవారం రోజు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యంగా ఎలివేటర్ కారిడార్ల నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి చెల్లించాల్సిన మూడు వందల మూడు కోట్ల రూపాయలు బోర్డుకు వచ్చేలా చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేశారని స్పష్టం చేశారు. రాష్ట్ర సీఎం రేవంత్ మంత్రివర్గానికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అభివృద్ధి క్రెడిట్ పై బీజేపీ రాజకీయాలు చేయడం సిగ్గుచేటన్నారు. సొమ్ము రాష్ట్ర ప్రభుత్వానిది, సోకు కేంద్ర ప్రభుత్వానిదా అని బీజేపీ మంత్రులు, ఎంపీలు వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. ఇప్పటికే గత నవంబరులోనే జీవో జారీ చేసి నిధుల విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లిందని స్పష్టం చేశారు. ఈ నిధులతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, విద్యుత్, ఇతర మౌలిక వసతుల అభివృద్ధికి మార్గం సుగమమైందని పేర్కొన్నారు. స్థానిక ఎంపీ ఎంత ఫండింగ్ తీసుకువచ్చారు? తాము నిజంగా కృషి చేస్తే జవహర్ నగర్ లో ఉన్న ఆర్మీ భూముల కింద కూడా కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలని ఎంపీ ఈటలకు సవాల్ చేశారు.
ఈరోజు కంటోన్మెంట్ చరిత్రలోనే ఒక శుభదినం. ఏనాడు లేని విధంగా ఈరోజు మన కంటోన్మెంట్ నియోజకవర్గానికి మూడు వందల మూడు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు నిధులు స్టేట్ గవర్నమెంట్ కేటాయించడం జరిగింది. ఇది హిస్టరీ కంటోన్మెంట్ చరిత్రలోనే ఎప్పుడు కూడా మామూలుగానే కంటోన్మెంట్ నడవలేని పరిస్థితి అనే పరిస్థితి నుంచి రాష్ట్రం నుంచి ఇంత పెద్ద ఎత్తున ఏదైతే ఈ యొక్క ఫండ్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఎలివేటెడ్ కారిడార్. మన ప్యారడైజ్ నుంచి షామీర్పేట దాకా వెళ్ళే ఎలివేటెడ్ కారిడార్ కావచ్చు, ప్యారడైజ్ నుంచి కొంపల్లి దాకా డైరీ ఫామ్ దాకా వెళ్తున్న ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ఏదైతే భూ బదలాయింపు జరుగుతుందో, ల్యాండ్ ఇరవై నాలుగు ఎకరాలు ఏదైతే ఉందో దాని బదిలే ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఎక్స్చేంజ్ కింద ఇస్తున్న ఫండ్స్ ఇది. ఈ ఫండ్స్ జనరల్ గా కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియాకి వెళ్తుంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్థానిక ఎంపీగా ఉండే కాబట్టి వారికి పూర్తి స్థాయిలో ఈ యొక్క కంటోన్మెంట్ గురించి అవగాహన ఉంది కాబట్టి, కంటోన్మెంట్ డెవలప్మెంట్ గురించి వారి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి ఈ యొక్క నిధులు అక్కడ కేంద్రానికి వెళ్ళి సెంట్రల్ కన్సాలిడేటెడ్ ఫండ్కి వెళ్తే ఎక్కడో వాడతారు, సముద్రంలో నీళ్లు పోయినట్టు పరిస్థితి ఉంటది. ఈ నిధులు ఇక్కడే కేటాయించాలని నవంబర్ లో దీని గురించి ఒక జియో కూడా పాస్ చేశారు. ఈ కంటోన్మెంట్ నాలాల గురించి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏదైతే అవసరాలు ఉందో, ప్రజా అవసరాలు సమస్యలు ఉందో దాని మీద ఈ యొక్క ఫండ్స్ ఖర్చు పెట్టే విధంగా వారు జియో తీసుకొచ్చారు. ఆ జియో నిన్న సెంట్రల్ కూడా అంగీకరించింది. దాని గురించే కంటోన్మెంట్ ప్రజల తరపు నుంచి, మా లీడర్ తరపు నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వారికి అందరికీ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొస్తారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కి ఎంపీ గారు కూడా అవగాహన ఉండాలి కదా. ఇది ఏదైనా ల్యాండ్ ఇక్కడ మాకు ఇక్కడ కేటాయిస్తే కంటోన్మెంట్ ప్రజలకు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ బద ఆ భూ బదలాయింపు అక్కడ చేసే బదులు ఇక్కడ ఏమని చేసి స్టేట్ తో కోఆర్డినేట్ చేసి అలాంటి ఏం పని రాదు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం చేస్తే దాని క్రెడిట్ తీసుకోవాలనే ఆలోచన పోటీ పడుతున్నారు.
సార్, ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఒక రోజుల క్రితం జీవో విడుదలైంది. అంటే ఒక్క ఒక్కటే ఒక రోజు ఐదు నిమిషాల్లో వాళ్ళు మేము విడుదల చేసామనేది వాళ్ళు అంటున్నారు. అంటే అయిపోయిన బిల్డింగ్ బాగా భజంత్రులు కొట్టినట్ట.
ఇప్పుడు నీకు ఇందాకనే చెప్పిన కదా, సొమ్ము ఒక్కలేదైతే సోకు ఒక్కలేది. వారు ఏది చేత కాకుండా నేను అడావుడి ఇద్దరు ప్రెస్ మీట్ ఇచ్చుకున్నారు, పోటా పోటీగా ఇద్దరు ఎంపీలు పోటా పోటీ ఇచ్చుకుని నేనంటే నేనని చెప్పుకోవడం తప్పితే ఇక్కడ కంటోన్మెంట్ చేసింది ఏం లేదు. ఇది కేవలం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటే సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి ఈ నిధులు మనకు కేటాయించడం వారిదే క్రెడిట్ అంతా, వారికే thanks.
ఎమ్మెల్యే గారు ఈ
ఎలక్షన్లు కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు పెట్టారు. దీన్ని సెంట్రల్ అధీనంలో ఉన్నది. ఎంపీ గారు వాళ్ళ గవర్నమెంట్ వారి దీని మీద ఎన్నిసార్లు మాట్లాడిందని నిన్న వారి పార్టీకి చెందిన అయినా వారి పార్ట్నరే కేశవ రెడ్డి గారు అడుగుతున్నారు. ఎంపీ ఎంపీ గారిని కూడా నిలదీసిరు, వారు మాట్లాడలేదు. వారు ఏం చేసిరు, వచ్చిన తర్వాత ఒక నామినేటెడ్ మెంబర్ ని మార్చి ఇంకొక నామినేటెడ్ మెంబర్ ని తీసుకొచ్చిరు. కానీ దాని బదులు ఎలక్షన్ తీసుకురావాల్సిన ఆలోచన వాళ్ళు పోయి మాట్లాడి తీసుకురావాలన్న ఆలోచన కూడా లేదు. ఏమంటే ఎంపీ గారు వాళ్ళ నామినేటెడ్ పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలనే ఒక ఆలోచనే వాళ్ళది. మాదైతే ఇప్పుడు వాళ్ళు పోయి ఫైట్ చేయాలి కదా వాళ్ళతో కాకుండా నెక్స్ట్ మేము మాట్లాడాలి. ఎంపీ అని ఈ కంటోన్మెంట్ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు వారికి అవకాశం ఇచ్చారు. వారిది ఫస్ట్, సెకండ్, దాని తర్వాత మాది. మనకు రెండు విధాలు, ఒకటేమో మనకు నిధులు రావడం, రెండోది ట్రాఫిక్ సమస్యలు ఎన్నో సంవత్సరాల నుంచి మన ప్యారడైస్ నుంచి షామీర్పేట వెళ్ళే దారి వాళ్ళు కావచ్చు, కొంపల్లి దారికి వెళ్ళే వాళ్ళకి అనేక సంవత్సరాల నుంచి ట్రాఫిక్ సమస్య ఉండే. ఆ ట్రాఫిక్ సమస్య కూడా పరిష్కరించే దానికి ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి బదులుగా ఇది ఒక పార్ట్. ఇదే కాకుండా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించాలని ఈ యొక్క ఎలివేటెడ్ కారిడార్కి కేవలం కంటోన్మెంట్ ల్యాండ్సే కాకుండా ఆర్మీ ల్యాండ్స్ కి బదులుగా స్టేట్ ల్యాండ్స్ ఇస్తుంది జవహర్ నగర్ లో. అదే కాకుండా ఈ రోడ్లు వెళ్ళే వారికి ప్రైవేట్ ల్యాండ్స్ కూడా క్యాష్ కంపెన్సేషన్ కూడా ఇస్తుంది. నిర్మాణానికి డబ్బులు, ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కి కూడా డబ్బులు కేటాయిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి అంత చేసేది ఈ విధంగా జరుగుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలపాలి. యావత్ కంటోన్మెంట్ ప్రజలు కూడా తెలి తెలిపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్. పద్నాలుగు నవంబర్ నాడు ఒక జియో పాస్ చేసింది.
ఈ ప్రపోజల్ కంటోన్మెంట్ బోర్డు నుంచి సీఎం గారు పెట్టినాక ఈ యొక్క మొత్తం ప్రక్రియలో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నది ముఖ్యమంత్రి గారితో పాటు మన కంటోన్మెంట్ బోర్డు సీఓగా నిధులు ఇక్కడ డ్యూటీ మన కంటోన్మెంట్ బోర్డు సీఓ గారు కూడా మధుకర్ నాయక్ గారిది కూడా కీలక పాత్ర. ఎందుకంటే కమ్యూనికేషన్ అంతా చేయడం ఇవంతా వారికి ఇక్కడ సీఓగా పనిచేసిన అనుభవం, ఆడ డిఫెన్స్ వాళ్ళతోటి వాళ్ళ సత్సంబంధాలు, ఈ యొక్క అంత కమ్యూనికేట్ చేయడంతో ఇది సాధ్యమైంది. నిజంగా వాళ్ళు చెప్పుకోగలిగితే ఏమైనా ఉంటే వాళ్ళ service charges, election, special funds తీసుకురావాలి. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వమే జియో పాస్ చేసింది, మేము చేస్తామని డైరెక్ట్ మాటలుగా ఒక్కొక్క పేపర్ ఇస్తే కాదని ఒక జియో ఎందుకు పాస్ చేశారంటే పర్మనెంట్ సొల్యూషన్ గురించి జియో పాస్ చేశారు. Fourteenth November two thousand twenty four, ఏడు నెలలైంది. ఇప్పుడు వీళ్ళు నిన్న తీసుకొచ్చారు. ఏడు నెలల నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్పుడే ఇచ్చింది కాబట్టి వారు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ జనవరి లోపట్టే రావాల్సింది. వారు ఇన్ని రోజులు లేట్ చేసినందుకే వాళ్ళదే నిర్లక్ష్యం. గారు కూడా దీని మీద ఫాలో చేసి కూడా ఈ నిధులు మనం కేటాయించడంలో ప్రధాన పాత్ర వారిది. ఎందుకంటే వారు ఎంపీగా ఉండే కాబట్టి ఇక్కడ స్థానికంగా ఎన్ని ఎన్ని సమస్యలు ఉందో వారికి అవగాహన ఉంది కాబట్టి ఇది జరిగింది. కాబట్టి కేవలం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదే ఈ మొత్తం మనకి ఈ నిధులు కేటాయించడంలో. మా మామూలుగా అయితే వేరే ఫండ్కి వెళ్ళేది, ఎక్కడో వెళ్ళేది. ఇంట్రెస్ట్ ఉంటే మీ మీడియా ద్వారా బీజేపీ వాళ్ళకి, యావత్ తెలంగాణ ప్రజలకు, మన కంటోన్మెంట్ ప్రజలకు తెలుస్తుంది ఏంటంటే, ఏ విధంగా అయితే కంటోన్మెంట్ ల్యాండ్స్ గురించే మూడు వందల మూడు కోట్లు కేటాయించారు, మళ్ళీ ఆర్మీ ల్యాండ్ ఏదైతే తీసుకున్నామో దానికి నాలుగు వందల ఎకరాలు మనం ఇచ్చినప్పుడు దాన్ని కూడా క్యాష్ ఇక్కడనే ఇవ్వాల్సింది కదా. ఆ క్యాష్ గురించి ఎన్కాష్మెంట్ గురించి కొంచెమైనా పార్ట్ ఏదైనా ఆలోచించి ఇంత తీసుకోండి, ఇంత మాకు వాడుకోండి, ఇంత అవసరం ఉంది. ఈ కంటోన్మెంట్ బోర్డ్ లిమిట్స్ లో ఉన్న వాళ్ళకి అత్యంత శాతము కంటోన్మెంట్ డిఫెన్స్ ల్యాండ్సే ఉంది కాబట్టి, స్టేట్ ల్యాండ్సే లేదు కాబట్టి అనేక ఇబ్బందులు ప్రజలకు ఏదైతే అవసరాలు ఉందో స్టేట్ గవర్నమెంట్ ఉన్న ల్యాండ్స్ తోటి ఎంతైతే స్టేట్ గవర్నమెంట్ డెవలప్ చేస్తుందో అది ఇక్కడ ల్యాండ్ లేక చేయలేకపోతున్న పరిస్థితి. ఇప్పుడు ఉదాహరణకు వారు ఆలోచించాల్సింది ప్రజల ఆశీర్వాదంతో ఈ రోజు ఎంపీ అయినప్పుడు వారి బాధ్యత వారు తెలుసుకొని ఈ ప్రజల సంక్షేమం శ్రేయస్సు గురించి వారి చిత్తశుద్ధి వారు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పార్టీలు ముఖ్యంగా ఎలక్షన్ టైంలో పార్టీలు ఉంటాయి కానీ ఈ రోజు స్థానిక సంస్థ ఎలక్షన్ లేకుండా ఎంత ఇబ్బందులు అవుతుందో అందరికీ తెలుసు. నిన్న కేశవరెడ్డి గారే వాళ్ళ పార్ట్నర్, వాళ్ళ పార్టీకి చెందిన ఆయన ఏమన్నాడు, ఉట్టి మోదీ గారు ఎనిమిది మందిని పెట్టుకొని నడిపించచ్చు కదా, ఈ ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఎందుకని వారు అన్నారు. ఇంత వ్యవస్థ అంత అవసరమనే కదా వ్యవస్థ క్రియేట్ చేసుకోరు. ఆ వ్యవస్థనే బీజేపీ ఈరోజు కూనీ చేస్తుంది. ఏదో ఒకటి తేల్చండి, ఏదో ఒకటి తేల్చండి. మీరు విలీనం చేస్తారా, ఎలక్షన్ పెడతారా, సాకులు చెప్పుకున్నాడు ఆపి పరిష్కరించాలనేదే మా డిమాండ్. పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు గవర్నమెంట్ పెద్ద పెద్ద ల్యాండ్స్ లో, అలాంటి ల్యాండ్స్ కూడా వాళ్ళు ఇప్పించి ఇక్కడ కూడా మాకు కేటాయించాలని మనం అడగాలి కదా. వాళ్ళు కూడా ఎంపీ కదా, సమాన హక్కు ఉంది కదా వారికి కూడా. ఎంపీ గారు పదమూడు రూపాయలు ఏడు, పదమూడు రూపాయలు తేలే, ఇది తెచ్చినా అని చెప్పుకోవడం ఏం కరెక్టో మీరు ఆలోచించండి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.